హాయ్, నమస్తే, నేను మీ పవన్. ఈరోజు క్విక్ న్యూస్ అంటే రెగ్యులర్ న్యూస్ కాకుండా ఒక ఫ్లాష్ న్యూస్ లాంటిది ఇవ్వబోతున్న bigg boss సంబంధించిన అప్డేట్ ఏంటంటే, ఆరుగురు కంటెస్టెంట్లు bigg boss హౌస్లోకి ఈ సండే రాబోతున్నారు. అంటే it's also ఒక గ్రాండ్ లాంచ్ లాగానే ఉంటుంది. ఈ ఎపిసోడ్ కూడా అసలు మిస్ అవ్వద్దు. ఎవరెవరో కూడా మనకి కొన్ని లీక్స్ వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రిడిక్ట్ చేసినట్టే దివ్వెల మాధురి, అది మనం ఒక 24 అవర్స్ మిగతా యూట్యూబర్స్ చెప్పేలోపే దివ్వెల మాధురి గారు బిగ్ బాస్లోకి రాబోతున్నారనే ప్రిడిక్షన్ చెప్పేశాము. అలాగే అలేఖ్య చిట్టి పికిల్స్ కూడా 1 వీక్ బ్యాకే చెప్పాము. సో వీళ్ళిద్దరు కన్ఫామ్. వీళ్ళిద్దరి గురించి అయితే మీకు తెలుసు, దివ్వెల మాధురి ఎంత ట్రెండింగ్ న్యూస్లో ఉంటారో, అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత హౌస్లో ఎంత బజ్ క్రియేట్ చేస్తారో ప్రీవియస్ వీడియోలో కూడా నేను చెప్పాను. హౌస్ని దున్నేస్తారా అని తమ్నైల్ కూడా పెట్టా, అది ఒకసారి చూడండి. అలేఖ్య చిట్టి పికిల్స్ దువ్వాడ మాధురి తర్వాత అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య కూడా కన్ఫామ్గా ఈ సండే రోజే ఎంటర్ అవ్వబోతోంది హౌస్ లోపల. మరి హౌస్ హార్మనీ ఎలా క్రియేట్ అవుతుందో చూద్దాము. ఇంకొక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే, వీళ్ళిద్దరి తర్వాత నిఖిల్ నాయర్, పలకే బంగారం ఆయన సీరియల్ చూసే వాళ్ళకి నిఖిల్ నాయర్ బాగా చిరపరిచితమే. అలాగే నిఖిల్ నాయర్ మంచి బాడీ బిల్డర్ కూడా. తను లోపలికి వస్తే మాత్రం అవలీలగా చాలా ఈజీగా ఆసాన్సే అంటారు కదా, అలా టాస్క్లు ఆడేస్తాడనమాట. ఇక తర్వాత తను కొంచెం సీరియస్ లుకింగ్లో అయితే నాకు కనబడుతున్నాడు. లోపలికి వచ్చిన తర్వాత గేమ్స్ ఆడతాడా లేకపోతే ఫ్రెండ్షిప్లు చేసుకుంటాడా, రీతు డెమాన్ పవన్ ఇలాగా అక్కడ ఇంకేదన్నా రిలేషన్ ఏర్పరచుకుంటాడా లేకపోతే చాలా టఫ్గా ఉంటాడా అనేది చూడాల్సి ఉంది. ఇక గౌరవ్ గుప్తా, గీతా ఎల్ఎల్బి ఫేము ఇతను కూడా. అంటే యాక్చువల్గా గీతా ఎల్ఎల్బి ముందు వైభవ్ అనే అతను ఎవరో చేసేవాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత ఆ ఎపిసోడ్ స్టార్ మాలో హాట్స్టార్లో టెలికాస్ట్ అయ్యే గీతా ఎల్ఎల్బి ఎపిసోడ్లో తను చేస్తున్నాడు సెప్టెంబర్ నుండి. సో ఇతను కూడా అందరికీ చిరపరిచితమే, సుపరిచితమే. ఇక ముఖ్యంగా ఆయేషా BB6లోకి తమిళ్ లోపల 9 ఎపిసోడ్స్ అంటే 9 వీక్స్ సారీ, ఆయేషా అమ్మాయి 9 ఎపిసోడ్స్ చేసింది. ఇంతకుముందు సత్య సీరియల్ చేసింది అమ్మాయి, అలాగే ఇంకొక సీరియల్ కూడా తమిళ సీరియల్ కూడా చేసింది. చాలా హాట్ లుకింగ్ గర్ల్, అలాగే చాలా చాలా ఒక అంటే స్క్రీన్ ప్రెజెన్స్ ఉంది కాబట్టి ఆ అమ్మాయికి మంచి మంచి ఆఫర్స్ వచ్చాయి. అలాగే తమిళ్ BB6లో కూడా ఆమె ఎంటర్ అయింది కాబట్టి ఆ షో గురించి ఆమెకు పూర్తిగా ఒక మంచి అవగాహన ఉంటుంది. లోపల ఎలా బిహేవ్ చేయాలి, 9 వీక్స్ ఉంది అని అంటే సామాన్యమైన విషయం కాదంటే more than half of the season 63 రోజులు పైన ఉండడం అనేది it's not a joke కదా. ఇప్పుడు కూడా మరి తను వచ్చిన తర్వాత ఎవరి ఈక్వేషన్స్ ఏమైనా మారతాయేమో చూడాలి. ముఖ్యంగా యంగ్స్టర్స్ మధ్యలో. యంగ్స్టర్స్ అంటే ఏం లేదు, పవన్ కళ్యాణ్ అండ్ డిమాన్ పవన్, రీతు, అలాగే Tanuja. ఈ నలుగురు మధ్య లోపల వీళ్ళు వచ్చారు అని అంటే వాళ్ళతో నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, ఈ అమ్మాయితో ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు వాడితో కలిసి తిరుగుతున్నావు అని చెప్పి ఈ ఈక్వేషన్స్ మొదలవుతాయి వీళ్ళు రావడం వల్ల అని నా ఒపీనియన్. ఎందుకనంటే నలుగురు నలుగురే, దొందు దొందే అన్నట్టుగా అలా ఉన్నారు. ఇక ఈ ఐదుగురు తర్వాత మనం ఎవరెవరి గురించి చెప్పాం, దివ్వెల మాధురి గురించి చెప్పాం, అలేఖ్య చెప్పాం, నిఖిల్ నాయర్ పలుకే బంగారం ఆయన అదే బాడీ బిల్డరు. అతను మాత్రం డెఫినెట్గా అతను లుక్స్ వైజ్ మాత్రం ఇక్కడ ఇప్పుడు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికన్నా కూడా లుక్స్ వైజు చాలా perfect body builder and looks wise కూడా పర్ఫెక్ట్గా ఉన్నాడు నిఖిల్ నాయర్. చూస్తుంటే మరి లోపల ఉన్న వాళ్ళ ఈక్వేషన్స్ ఎలా మారితే చూడాలి. ఇక గౌరవ్ గుప్తా గురించి మాట్లాడేసాము, ఆయేషా గురించి మాట్లాడాము, అండ్ ఫైనల్గా శ్రీనివాస్ సాయి, ఇతని గురించి చెప్పాలి. అతనితో నాకు పర్సనల్గా కూడా పరిచయం ఉంది. గోల్కొండ హై స్కూల్లో సినిమాలో చేశాడు తను, అంటే ఆ యంగ్స్టర్ క్యారెక్టర్, టీనేజ్ క్యారెక్టర్ చేశాడు. అండ్ చాలామంది తెలియని విషయం ఏంటంటే ఉగ్రం సినిమా, అల్లరి నరేష్ గారి సినిమాలో అతను మెయిన్ రోల్ చేశాడు. అంటే చాలా ఒక సైకో లాంటి క్యారెక్టర్ అనమాట. బయట చాలా మంచివాడు, స్క్రీన్లో మాత్రం ఎరగదీసేస్తాడు. అతన్ని చూస్తే నాకు మనకి ఓజీ సినిమాలో గుర్తుందా అర్జున్ దాస్ ఎలా ఉంటాడో అతన్ని మేనరిజమ్స్, అతని లుక్ అలా కనబడుతుంది. బయట మాత్రం చాలా సూపర్ ఒక జెంటిల్మెన్ లా ఉంటాడు శ్రీనివాస్ సాయి. సో వీళ్ళందరూ వచ్చేస్తున్నారు. దీనికి కూడా ఒక పెద్ద ఒక గ్రాండ్ గాలా లాగా ఎంట్రీ ఉండబోతుంది ఆరుగురిది. మరి ఆరుగురు ఎంటర్ అవ్వబోతున్నారు అని అంటే ఖచ్చితంగా డబల్ ఎలిమినేషన్ కూడా ఉండొచ్చు. ఆ డబల్ ఎలిమినేషన్లో సంజనా ఫ్లోరా ఉండొచ్చు, శ్రీజ అండ్ సుమన్ ఉండొచ్చు. ఎవరుంటారు, ఎవరు వెళ్ళిపోతారు అనేది ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత కొంత ప్రిడిక్ట్ చేసి మిగతా కొంత సమాచారాన్ని సేకరించి మీకు అందిస్తాను. This is a quick video.